ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే బబులోను వారి యొక్క దేవతలు. గత దినం రెండు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. బబులోను దేవతల యొక్క పతనం మనం దాని గురించి ప్రభు ముందుగానే ప్రకటించ ప్రకటించుటను గూర్చి మనం విన్నాం. మూడో వచనం నుంచి మనం చూస్తే మూడు నాలుగు వచనాల్లో ఇశ్రాయేలీలను ఎత్తుకొని మోయు దేవుడు ఆయన. ఇశ్రాయేలీలను ఎత్తుకొని మోయు దేవుడైన యెహోవా. చదువుదాం ఒకసారి. యాకోబు ఇంటి వారలారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారలారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకొనిన వారలారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, నేనే చేసి ఉన్నాను. చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఇశ్రాయేలు గర్భంలో ఉండగా భరించింది నేనే కదా, తల్లి ఒడిలో ఉండగా చంకబెట్టింది నేనే కదా, వృద్ధాప్యంలో ఎత్తుకున్నది నేనే కదా అని ప్రభు అంటున్నాడు. అంటే ఇశ్రాయేలీల ఎడల దేవుని యొక్క ప్రేమ మనకు ఇక్కడ కనబడతా ఉంది. ఇశ్రాయేలీల దేవుని యొక్క ప్రేమ, ఆయన ప్రేమలో మార్పు ఉండదు. ఆయన ప్రేమలో మార్పు ఉండదు. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఆయన ఉంటాడు. మరి ఇశ్రాయేలీలకు దేవుడు ఎలాంటి ఉపకారాలు మేళ్ళు చేసి వారిని సంరక్షించి వారికి ఇచ్చినటువంటి వాగ్దానాలను దేవుడు ఎలా నెరవేర్చాడో ఈ వచనంలో మనం చూడొచ్చు. మరి ఏర్పాటు చేసుకున్నవాడు ఆయనే, రూపించినవాడు ఆయనే, తల్లి ఒడిలో పెట్టింది ఆయనే, గర్భములో పుట్టించింది ఆయనే.
ముదిము వచ్చే వరకు, ముసలితనం వచ్చేంత వరకు కూడా ఎత్తుకునేవాడు. తల తల వెంట్రుకలు నెరయ వరకు ఎత్తుకునేవాడు. కాబట్టి దేవుడు ఇశ్రాయేలీయుల ఎడల ఆయన చేసినటువంటి ఉపకారాలను మనం చూస్తాం. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనాన్ని చదివితే, నేను ఐగుప్తులకు ఏమి చేసితినో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. గద్ద రెక్కల మీద మోసి ఆయన యొద్దకు చేర్చుకున్నాడు. ఇంకా పద్నాలుగో అధ్యాయం ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం, ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం, ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటుకి చేరు వరకు మీరు వచ్చిన మార్గం అంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు నీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పితిని. ఒక తండ్రి తన కుమారుణ్ణి ఎలాగైతే ఎత్తుకుంటూ వస్తాడో అలాగ దేవుడు ఇశ్రాయేలు వారిని ఎత్తుకున్నాడు. ముప్పై రెండవ అధ్యాయం ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తే, పదకొండు పన్నెండు, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించెను. యెహోవా మాత్రము వారిని నడిపించెను. అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ దేవుడు ఆయనతో కూడా ఉండలేదు అంటాడు. కాబట్టి పక్షిరాజు ఎలాగైతే రెక్కలు చాచుకొని మరి వాటికి నడక నేర్పిస్తుందో, వాటికి ఎగరడం నేర్పిస్తుందో, అలాగే ప్రభు కూడా వారిని మోసాడు, వారిని నడిపించాడు. ఆయన మాత్రమే నడిపించాడు. ఇక అన్యుల యొక్క దేవుడిలో ఏ దేవుడు కూడా ఆయనతో లేడు. కాబట్టి మరి ప్రభువు వారికి చేసినటువంటి మేళ్లను గూర్చి చెబుతున్నాడు. తొంభై రెండవ కీర్తన, తొంభై రెండవ కీర్తన పద్నాలుగవ వచనం, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. సారము కలిగి పచ్చగా ఉంటారు. కాబట్టి ఇశ్రాయేలీలను ఆయన ఎలాగైతే ఏర్పాటు చేసుకున్నాడు, ఐగుప్తు చెర నుంచి ఎలా విడిపించాడు, అరణ్యంలో ఎలా నడిపించాడు, కనానులోనికి ఎలా ప్రవేశపెట్టాడు, కనాను దేశాన్ని వారికి స్వాస్థ్యంగా ఎలాగా పంచి ఇచ్చాడు, తన బిడ్డలుగా వారిని ఎన్నడూ విడవకుండా, ఎన్నడూ ఎడబాయక, వాళ్ళు మారినా ఆయన మారకుండా, వాళ్ళు ఆయన దూషించి ద్వేషించి వ్యతిరేకించిన ఆయన ఎన్నడూ వారిని విడిచిపెట్టకుండా వారిని ఆ రీతిగా దేవుడు నడిపించాడు. ఇంకా మనం చూస్తే ఐదో వచనం నుంచి, మన భాగంలో ఐదో వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు మనం చూస్తే అసమానుడైనటువంటి యెహోవా, ఒకసారి చదువుదాం. మేము సమానులమని నన్ను ఎవనికి సాటి చేయుదురు? మేము సమానులమని ఎవరిని నాకు పోటీగా చేయుదురు? దానికి సాగిలపడి నమస్కారం చేయుటకై సంచి నుండి బంగారము మెండుగా పోయివారును వెండి తూచివారును దాని దేవతగా నిరూపించవలనని కంసాలకి కూలిని పిలుతురు. వారు భుజం మీద దాన్ని ఎక్కించుకుందురు, దాన్ని మోసుకొని పోయి తగిన చోట నిలవబెట్టుదురు. ఆ చోటు విడవకుండా అది అక్కడనే నిలుచును. ఒకడు దానికి మొర్రపెట్టినను ఉత్తరము చెప్పదు. వాని శ్రమ పోగొట్టి ఎవరిని రక్షింపదు. దీనిని జ్ఞాపకం చేసుకుని ధైర్యముగా ఉండుడి. అతిక్రమం చేయువార్లారా, దీనిని ఆలోచించుడి. నన్ను ఎవరికి మీరు సాటి చేస్తారు? నాకు పోటీ ఎవరు? కాబట్టి జీవం గల దేవునికి విగ్రహాలకు సాటి రావు, విగ్రహాలు సాటి రావు ఆయన. ఎవరిని ఎవనికి నన్ను సాటి చేస్తారు? ఎవరిని నాకు పోటీగా చేస్తారు? ఆయనకి సమానమైన వాడు, సాటి అయిన వాడు ఎవరు లేడు. చూడండి, వాళ్ళు విగ్రహాలు చేసుకుంటారు. బంగారము వెండి తీసుకొచ్చి కంసాలకి ఇచ్చి కూలి ఇచ్చి పోత పోయిస్తారు. ఆ తర్వాత దాన్ని భుజాన్ని మీద ఎక్కించుకుంటారు. దాన్ని మోసుకుని వెళ్ళి తగిన చోట నిలబెడతారు. మరి ఆ చోటు నుంచి అది ఎప్పుడైనా విడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్తుందా? వెళ్ళదు. ఒకవేళ దానికి ఎవరైనా మొర్రపెట్టినా అది ఉత్తరం ఇస్తుందా? ఇవ్వదు. ఒకవేళ శ్రమలో ఉన్నవాడు ఎవడైనా వెళ్ళి శ్రమలో మొర్రపెట్టినా వాడి శ్రమ పోగొట్టదు, ఎవరిని రక్షింపలేదు. కాబట్టి జీవము గల దేవునికి విగ్రహాలకు సాటి లేదు. అందుకే నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో మోషే గారు కీర్తన పాడుతూ ఉంటారు. పరిశుద్ధతలో నీవు మహానీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతాలు చేయువాడు, వేల్పులలో నీ వంటి వాడు ఎవ్వడును లేడు అంటారు. కాబట్టి క్రీస్తు నిజమైన దేవుడు, ఆయన నిజమైన దేవుడు, ఆయన ఒక్కడు మాత్రమే దేవుడు. ఆయనకి సాటి అయిన వారు, సమ్మైన వారు ఎవరు లేరు.
సాటి అయిన వారు, సమమైన వారు ఎవరు లేరు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోనలేదు, కానీ మనుషుల పోలిగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆయన దేవుడు, క్రీస్తు నిజమైన దేవుడు, సమాజంలో ఉన్నటువంటి దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు సమాజమై ఉన్నారు. వారు ఏకత్వాన్ని కలిగి ఉన్నారు. ఎలాంటి ఏకత్వం అంటే గుణకారం వంటి ఏకత్వాన్ని కలిగి ఉన్నారు. వారి మనస్సు, వారి ఆలోచనలు, వారి భావోద్రేకాలు, వారి చిత్తాలు అంతా ఒకటే. మరి దేవునితో సమానమైనటువంటి క్రీస్తు నిజదేవుడు, రక్షకుడుగా ఈ లోకానికి మన కోసం మానవ రూపాన్ని ధరించుకుని వచ్చాడు. ఆయన నీ కొరకు నా కొరకు మరణించాడు. మన రక్షణ కొరకు ఆయన గొప్ప త్యాగాన్ని చేశారు. అయితే అన్యులు వారి వెండి బంగారాలకు కంసాలకు ఇచ్చి విగ్రహం చేసి వారే మోస్తారు, తీసుకెళ్ళి ఒక చోట కూర్చోబెడతారు. మాట్లాడదు, నడవదు, వినదు, జవాబివ్వదు. ఒకవేళ శ్రమ ఉన్న వాడికి శ్రమను పోగొట్టలేదు, అసలు వాడికి రక్షణ ఇవ్వలేదు. మరి ఇలా చూడండి ఎంత విచారమో, వాళ్ళు వెళ్ళి దానికి నమస్కారం చేస్తారు, నమస్కారం చేస్తారు. నూట పదిహేను కీర్తనలో ఆ మాటలు ఉన్నాయి. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో ఇస్రాయేలీలు కూడా చేసిన పని అదే. ఇస్రాయేలీలు ఒక దూడను చేసి, బంగారు దూడను చేసి, ఐగుప్తు దేశంలో నుండి మమ్మను రప్పించిన దేవుడు ఇదే, ఆయన రూపాన్ని గడ్డి వేసే ఎద్దు రూపానికి మార్చేశారు. ఆయన అవమానపరిచారు, ఆయన అవమానపరిచారు. రాజుల మొదటి గ్రంథంలో కూడా మనం చూస్తాం, యెరోబాము చేసిన తప్పు కూడా అదే. యెరోబాము ఇస్రాయేలీల్ని యెరూషలేముకు వెళ్లకుండా యెరూషలేములో ఉన్న దేవాలయానికి వాళ్ళు వెళుతూ వస్తూ ఉంటే వాళ్ళు మళ్ళీ తమ రాజు అయినటువంటి రెహబాము వైపు తిరిగిపోతారని వీడు రెండు బంగారు దూడలు చేయించి ఒకటి దానులోను రెండోది బెయేర్షెబాలోను పెట్టి, ఇదిగో ఇదే మీ దేవుడు, మీరు ఎక్కడ వరకు వెళ్ళక్కర్లా అని ప్రజలని విగ్రహారాధికులుగా చేశాడు.
ప్రజలు. ఘోరమైన పాపం అన్నమాట. వాడు చేసిన పని, ఇశ్రాయేలీయులు చేసిన పని వాడు అనుసరించాడు. వాడు అనుసరించినటువంటి ఆ విధానాన్ని వాడి తర్వాత రాజులు రాజులు కూడా అనుసరించారు. అంటే దేవుని యొక్క మహిమా స్వరూపాన్ని వారు ఆ రీతిగా మార్చి ఆయన అవమానపరిచారు. నేటికి కూడా అంతే. అపొస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదివితే, కాబట్టి మనం దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారాన్ని కానీ, వెండిని కానీ, రాతిని కానీ దేవత్వాన్ని పోలి ఉన్నదని మనం తలంచకూడదు అంట. బంగారము, వెండి, రాతి ఇవి దేవత్వ దేవుళ్ళు కాదు, అవి దేవత్వాన్ని పోలి ఉన్నాయని మనం ఎప్పుడు అనుకోకూడదు. కాబట్టి మనల్ని చేసినటువంటి, మనల్ని సృష్టించినటువంటి దేవుడు ఆయన దేవతల వంటి వాడు కాదు. అందుకే ఎనిమిదవ వచనం అంటాడు, దీన్ని జ్ఞాపకం చేసుకోండి, అతిక్రమము చేయవారులారా దీనిని ఆలోచించండి, దీన్ని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి వాటికి వాళ్ళకి తెలియదు. చాలామంది చాలామంది దేవుణ్ణి ఎరగనటువంటి పసితనంలో ఉన్నారు. దేవుణ్ణి ఎరగని పసితనంలో ఉన్నారు. కాబట్టి మనం పసిపిల్లలుగా ఉండకూడదు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదివితే, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయంలో ఎదుగుదాం. మనుషుల మాయోపాయాల చేత వంచనతో, తప్పు మార్గానికి లాగే కుయుక్తితో గాలికి కొట్టుకుని పోనట్లుగా కల్పించబడిన ప్రతి ఉపదేశానికి మీరు ఇటు అటు కొట్టుకుపోతూ, అలలు వచ్చినప్పుడు ఎలాగైతే ఎగిరి పడతాం అలా ఎగిరిపడినట్టు వారంటూ ఉండక అన్ని విషయాల్లో మనం ఎదగాలి, పసిపిల్లలుగా ఉండకూడదు. ఇంకా మనం చూస్తే మన భాగంలో తొమ్మిదవ వచనం నుంచి తొమ్మిదవ వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే, తొమ్మిదవ వచనం నుంచి ఆఖరి వరకు. దేవుడు తన శక్తిని, తన మాటను, తన రక్షణను నెరవేర్చే దేవుడు. అందుకే తొమ్మిదవ వచనంలో అంటాడు, చాలా కా చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. నేను దేవుడును, నన్ను పోలిన వాడు ఎవడును లేడు అంటాడు. జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకోండి. ఇశ్రాయేలుల పక్షంగా దేవుడు జరిగించినటువంటి కార్యాలు ఎంతో గొప్పవి, ఎంతో గొప్పవి. ఆయనతో సమానుడైన వాడు ఎవ్వరూ లేరు. చాలా గొప్ప కార్యాలు వారి జీవితాల్లో చేశాడు. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందుల మనుష్యులలోనే కానీ జంతువుల్లోనే కానీ తొలి సంతతి అంతా హతము చేసి ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చేదను, నేను యెహోవాను. పద్నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదివితే, అందుకు మోషే, భయపడకుడు, యెహోవా మీకు నేడు కలుగజేయ రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పారు. కాబట్టి ఆయన కార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వచనం, ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వచనం, పూర్వదినములను జ్ఞాపకం చేసుకునుము, తరతరముల సంవత్సరములను తలంచుకొనుము. నీ తండ్రిని అడుగుము, అతడు నీకు తెలుపును, నీ పెద్దలను అడుగుము, వారు నీతో చెప్పుదురు. కాబట్టి తరతరముల సంవత్సరాలు జ్ఞాపకం చేసుకోండి, తెలుసుకోండి, ఆయనతో సమానుడైన వాడు ఎవరు లేరు. ఇంకా మనం చూస్తే పదవచనంలో, మన భాగంలో పదవచనం చూస్తే, నా ఆలోచన నిలిచిన నీవు నా చిత్తమంతయు నెరవేర్చుకొనదనని చెప్పుకొనొచ్చు, ఆది నుండి నేనే కలగబో వాటిని తెలియజేయుచున్నాను. పూర్వకాలముల నుండి నేను ఇంకా జరగవలసిన జరగని వాటిని తెలియజేయుచున్నాను. జరిగిన వాటిని తెలియపరిచేవాడు జరగబో వాటిని కూడా తెలియపరచాడు. ఎందుకంటే భవిష్యత్తును ఎరిగినవాడు, తన ఆలోచనను తన చిత్తమును అంతటిని నెరవేర్చుకునేవాడు నెరవేర్చుకునేవాడు తన ఆలోచనను తన చిత్తాన్ని నెరవేరుస్తాడు. భవిష్యత్తు ఎరిగినవాడు, భవిష్యత్తు ఎరిగినవాడు తన ఆలోచనను తన చిత్తాన్ని మన జీవితాల్లో ఖచ్చితంగా నెరవేర్చేవాడు. ప్రతి విషయంలో కూడా ఆయన చిత్తమే నెరవేరుతుంది. నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా దేవుని చిత్తాన్ని నువ్వు అనుసరించాలి. నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా దేవుని చిత్తమే జరిగి తీరుతుంది.
దేవుని చిత్తం మాత్రమే జరుగుతుంది. ఆయన చిత్తాన్ని నెరవేర్చేవాడు. ఇంకా మనం చూస్తే పదకొండవ వచనంలో, తూర్పు నుండి క్రూర పక్షిని రప్పి రప్పించుచున్నాను, దూర దేశము నుండి నేను యోచించిన కార్యమును నెరవేర్చువానిని పిలుచుచున్నాను. నేను చెప్పి ఉన్నాను, దానిని నెరవేర్చేదను, ఉద్దేశించి ఉన్నాను, సఫలపరిచేదను. తూర్పు నుండి క్రూర పక్షిని రప్పిస్తున్నాడు. ఎవరి క్రూర పక్షి అంటే కోరేషు. అతను ఎవరో కాదు, కోరేషు. కోరేషే క్రూర పక్షి అన్నమాట. కోరేషు ఆయుధమైనటువంటి ఈట పైన బంగారు గ్రద్ద బొమ్మ ఉండేదట. అది అతని అధికారానికి సూచన. ఇప్పుడు దేవుని మాట నెరవేర్చి తీరాలి, నెరవేరి తీరుతుంది. ఎందుకంటే దేవుని యొక్క సంకల్పాలు నిత్య సంకల్పాలు. కాబట్టి తూర్పు నుండి క్రూర పక్షిని రప్పిస్తున్నాడు. ఆయన యోచించిన కార్యాన్ని నెరవేర్చువానని పిలుస్తున్నాడు. దేవుడు ఏదైతే యోచించాడో అది వానితో, కోరేషుతో చేయిస్తాడు. నేను చెప్పాను, ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాను. నేను ఉద్దేశించాను, ఆ ఉద్దేశాలను సఫలపరుస్తాను. చూడండి, మానవుడు పతనమైపోయాడు. ఆది మానవుడైన ఆదాము అవ్వలు వారి అవిధేయత వల్ల పాపం మానవులకు వచ్చింది. పాపం వల్ల న్యాయంగా వచ్చేటువంటి దేవుని శిక్ష ఏంటంటే నరకం, అగ్ని గంధకాలతో మండుగుండంలో పాలు పొందాలి. ప్రభు అలా వదిలేస్తే ఆదాము మొదలుకొని మానవులందరూ కూడా నిత్యాగ్నికి పాత్రులవ్వాలి. కానీ దేవుడు మానవుని రక్షించి సంకల్పించాడు, రక్షించాలని సంకల్పించాడు. అందుకే పతనమైపోయిన రోజునే ఆదాముకి వాగ్దానం చేశాడు, విమోచకుడిని పంపిస్తాను అని. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల్లో దేవుడు వాగ్దానం చేశాడు, విమోచకుడిని పంపుతాను అని. విమోచకుడి ద్వారా నిన్ను రక్షిస్తాను, విమోచకుడి ద్వారా నిన్ను నేను అంగీకరిస్తాను, విమోచకుడి ద్వారా నేను నీ పట్ల కృప చూపిస్తాను, నీవు నా కృపను ఆశ్రయించు, విమోచకుడిని నమ్ము అని ఆది నుండి ఆయన చెబుతూ వచ్చాడు చెబుతూ వచ్చాడు. కాలాలు గడిచే కొలది, తరాలు మారే కొలది దేవుడు తాను ఇచ్చినటువంటి మాటను నెరవేర్చాడు. చూడండి, మనం ఏదైనా మాట ఇస్తాం, రోజులు గడిచే కొద్దీ దాన్ని మర్చిపోతాం.
మనం ఏదైనా మాట ఇస్తాం, మనం దాన్ని నెరవేర్చలేనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతాం. కానీ దేవుడు అలా కాదు. ఆయన సంకల్పాలు నిత్య సంకల్పాలు. ఆయన ఏదైనా ఒకటి సంకల్పించారు అంటే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తారు. ఇంకా మనం చూస్తే పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, కఠిన హృదయులై నీతికి దూరముగా ఉన్నవారులారా నా మాట ఆలకించుడి. నా నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాను, అది దూరమున లేదు. నా రక్షణ ఆలస్యం చేయలేదు. సియోనులో నుండి సియోనులో రక్షణ ఉండ నియమించుచున్నాను. ఇశ్రాయేలు మహిమ ఇశ్రాయేలుకు నా మహిమను అనుగ్రహించుచున్నాను. కఠిన హృదయులారా, నీతికి దూరంగా ఉన్నవాళ్ళ నా మాట ఆలకించండి. నా నీతిని దగ్గరకు రప్పించి ఉన్నాను అంట. నీతికి దూరంగా ఉన్నాం మనం, అనీతిమంతులు, అనేకమైన పాపాలు చేసినవారు, పాపులం కాబట్టి పాపమే చేస్తున్నాం, నీతికి దూరంగా ఉన్నాం. కానీ దేవుడు తన నీతిని దగ్గరకు రప్పించాడు. ఎవరా నీతి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఏంటి మనకు నీతి అంటే ఆయన మనం నమ్మడమే నీతి. క్రీస్తును రక్షకుడుగా దేవుడుగా అంగీకరించడమే నీతి. నమ్మడమే, విశ్వసించడమే నీతి. విశ్వసించడమే నీతి. ఎవరైతే ఆయన విశ్వసిస్తారో దేవుడు వారిని నీతిమంతులుగా తీరుస్తాడు. నీతిమంతుడు అంటే దేవుని దృష్టిలో అర్థం ఏంటంటే, దేవుని దృష్టికి ఒక్క పాపం కూడా చెయ్యని వాడు అని అర్థం. మరి ఆయన యందు విశ్వాసం ఉంచితే మనల్ని ఆ రీతిగా నీతిమంతులుగా తీరుస్తాడు. ఆయన రక్షణ ఆలస్యం చేయదు. రక్షణ ఉండ నియమించుచున్నాను అంటున్నాడు. రక్షణ ఉండ అంటే రక్షణ సిద్ధంగా ఉంది, నా నీతి దగ్గరగా ఉంది, రండి పశ్చాత్తాపడండి, క్రీస్తును నమ్మండి, అదే నీతి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. నమ్మడం అంటే ఏంటి? అబ్రహాము అన్ని విషయాల్లో దేవుని నమ్మాడు. అన్ని విషయాల్లో దేవుడు చెప్పిన ప్రతి మాట నమ్మాడు. ప్రతి మాట. నేను చూపించు దేశానికి వచ్చేయి అన్నాడు. అంతే, వదిలేసి వచ్చేసాడు. నేను గొప్ప జనంగా చేస్తానన్నాడు, నమ్మాడు. నేను దూషించే వారిని నేను దూషిస్తాను, శపిస్తాను అన్నాడు, నమ్మాడు. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను అన్నాడు, నమ్మాడు. భూమి యొక్క సంతతి వారందరినీ నీ సంతానం వలన ఆశీర్వదిస్తానని నమ్మాడు. తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో నీకు కుమారుని ఇస్తాను అన్నాడు, నమ్మాడు అబ్రహాం.
నమ్మాడు, దేవుని నమ్మాడు. మృతులను సైతం సజీవులుగా చేయగల దేవుడు నా దేవుడని నమ్మి తన కుమారుని బలి ఇమ్మంటే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. నమ్మడమే నీతి. కాబట్టి ఆయన యేసుక్రీస్తు విమోచకుడని, ఆయన నీ కొరకే నా కొరకే శరీరధారిగా వచ్చాడని, మన రక్షణ కోసం సిలువలో ఆయన బలి అయిపోయాడని, ఆయన సమాధి చేయబడి మరణించి దేవుడు కాబట్టి తిరిగి లేచాడని నమ్మడమే నీతి అంటే. నీతి కార్యాలు చేయడం నీతి కాదు, ఆయన నమ్మడమే నీతి, ఆయన నమ్మడమే. కాబట్టి ఆయన సీయోనులో రక్షణ ఉండ నియమించుచున్నాడు. రక్షణ ఇవ్వడమే కాదు, రేపొద్దున ఇశ్రాయేలుకు ఆయన మహిమను అనుగ్రహిస్తాడు. అలాగే మనకు కూడా రేపు ఆయన మహిమను ఇవ్వబోతున్నాడు. ఆదాము ఏదెను తోటలో పాపం చేసి ఎలాగైతే ఆయన మహిమను కోల్పోయాడో, ఆ కోల్పోయిన మహిమను దేవుడు యేసుక్రీస్తు ద్వారా, ఆయన యందలి విశ్వాసం ద్వారా మరల మనకు అనుగ్రహించబోతున్నాడు. అందుకే మహిమను అనుగ్రహించుచున్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.